Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే ఇంకా రైస్ పెట్టేసి నెక్స్ట్ వన్ వచ్చేసరికి టమాటీ చారు చేస్తాను అనమాట. అంటే పాప ఇవి టూ డేస్ నుంచి కర్డ్ రైస్ పెడుతుంటే కక్కుతుంది కదా, కూరలు కూడా ఏం తినట్లేదంట. అందుకోసం ఈరోజు టమాటీ చారు పెడతాను. చూద్దాం ఈరోజు కూడా కక్కితే కక్కకుండా ఉండడ ఉండడమే బెస్ట్. ఎందుకంటే టమాటీ చారు అది ఏం అవ్వదు, మంచిగానే ఉంటుంది. దానికి టమాటీ అంటే ఇష్టం అనమాట, అందుకోసం అదే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఈరోజు ఇది పెడదాం అనుకుంటున్నాను అనమాట. అది కూడా కొంచెం అన్నం కలిపేసి పెడతాను, ఎందుకంటే తను రోజు కక్కుతుంది అన్నసరికి భయం వేస్తుంది. అంతేనే. ఆయన మార్నింగ్ వచ్చేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ అటు అలానే బొంబాయి చట్నీ అనేది చేస్తాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి కంపల్సరీగా చూసేయండి, ఓకేనా?
గీతం అయితే రెండు రోజులు బట్టి శాండ్విచ్ శాండ్విచ్ అంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్న వాటితో ఎలాగోలాగా చేసేద్దామని నేను వీడియోస్ చూస్తే ఒక ఉల్లిపాయలు, టమాటీ, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, కారం వేసేసి కలిపేసి బ్రెడ్ మధ్యలో పెట్టేసి చేశారనమాట. నా దగ్గర క్యాప్సికమ్ ముక్కలు లేవు, ఉల్లిపాయలు, టమాటీలు, అలానే పచ్చిమిర్చి వేసి ఉప్పు కారం అయితే కొంచెం వేసాను, లైట్గా వేసాను, ఎందుకంటే తను ఎక్కువ తినలేదు కాబట్టి కారం గట్ట. ఇప్పుడైతే ఇవి బ్రెడ్స్ స్లైసెస్ మధ్యలో పెట్టేసి బటర్ తీసుకొచ్చారు, తీసుకురమ్మన్నాను, తెచ్చారు. బటర్తో కాల్ చేస్తాను అనమాట. ఎలా వస్తాయి చూద్దాం. ఇక్కడైతే బొంబాయి చట్నీ అవుతుంది, ఇక్కడైతే కుక్కర్ చూడండి ఎంత చిన్నగా ఉందో బటర్ ప్యాకెట్స్. ఒక టెన్ టు ట్వెల్వ్ స్లైసెస్లో తెచ్చారనమాట ఇలాంటివి నాకు మా ఆయన. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టాను, ఇటు పక్క టమాటా రసంకి అవుతుందనమాట. ఇలా వచ్చేసరికి అశ్వరావుపేటలో వదన్ చేసేదనమాట. ఆ వదిన చారు అంటే నాకు చాలా ఇష్టం. ఆవిడ దగ్గర తెలుసుకున్నాను ఎలా ఎలా చేయాలని చెప్పేసి. సో మళ్ళీ గీత్ గడి కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే ధనియాలు అన్నీ వేసేసి బాగా మిక్సీ పట్టాను. తర్వాత దంచేసి వేసాను అనమాట. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంకా పోపు పెట్టాలి దీనికి. ఇటు పక్క అయితే మనం బ్రెడ్ స్లైసెస్ కాల్చేద్దాం శాండ్విచ్ కోసం. ఎలాగో రైస్ అయిపోయింది, బొంబాయి చట్నీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకొని బ్రెడ్స్ తీసుకొస్తా, వేసేద్దాం. ఇంకా బ్రెడ్ కూడా మా ఆయన అట్టాది తెచ్చారనమాట, అదే గోధుమ పిండిది. సో పర్లేదు, పిల్లలకి హెల్తీయే. ఇది పెడదాం. ఇదిగోండి, ఇప్పుడైతే క్లోజ్ చేసేద్దాం దీన్ని. ఈ బ్రెడ్ చిరిగిపోయింది, దీనికి ఆఫ్ చేయాలి ఇంకా వేగిన తర్వాత.
సో ఇప్పుడైతే వేపేద్దాం అండి. చెప్తున్నా యాక్చువల్గా ఈ బ్రెడ్కి శాండ్విచ్ మిషన్ ఏదో ఉంటుంది కదా, ఇలా గీత గీతలు వస్తాయి, అది మన దగ్గర లేదు. అయినా మనకేంటి ఇవన్నీ వచ్చా రోజు తింటామా, ఏదో పాప అడిగిందని ఏదో ప్రయత్నం అనమాట మనకి. అంటే ఇది కంప్లీట్ అయిపోయింది, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా పాప లేసాక అట్టు ఒకటే వేయడం ఉంది. సీస్ గీత్కాస్ బ్రేక్ బాక్స్ అనమాట. నేను ఎలా ఉందా
యమ్మీ.
తినేస్తావా? ఇంక బ్రష్ చేయలేదు దాన్ని లేపి. ఇంకా బాక్స్ బ్యాగు రెడీ అనమాట. యథావిధంగా పాప ఏడడం కూడా రెడీ అనమాట. వద్దు స్కూల్కి అనేసి ఎత్తుకోవాలా, చాలా ఇది స్కూల్కి తీసుకెళ్ళని. లక్ష్మికి బాయ్ చెప్పే. ఇంకా స్కూల్లో దింపేసి అయితే వచ్చేసినాం. వాళ్ళైతే ఇంకా ఉండనివ్వట్లేదు మమ్మల్ని, తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. అది ఏడుస్తుంది.
మొదటి రోజు హ్యాపీగా వెళ్తాను అనుకుని వెళ్ళింది.
తర్వాత నుంచి రోజు ఏడు ఏడ్చింది, ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళింది.
రెండో రోజు వెళ్ళిన తర్వాత ఏడ్చింది. ఇప్పుడు ఏడ్చుకుంటూనే వెళ్ళింది.
అన్ని వేరియేషన్స్ ఉంటాయి పిల్లల్లో, బట్
ఫస్ట్ రోజు వాళ్ళు వెళ్ళను అంటే వెళ్ళు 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 అని చెప్పేసి పంపిస్తాం. ఫస్ట్ రోజు వాళ్ళు వెళ్తాను అని అంటే వద్దు వద్దులే ఇప్పుడే స్కూలా అప్పుడే నేను పంపించేస్తావా అని చెప్పేసి మనం ఏడుస్తాం.
వద్దు వద్దు,
రెండో రోజు వాళ్ళు వెళ్ళ వెళ్ళను అంటే మనం బలవంతంగా పంపించి మళ్ళీ మనం ఏడుస్తాం.
తర్వాత మనమే పంపించి వాళ్ళు ఏడుస్తారు, మనం ఏడుస్తాం. ఇది చూడండి,
పాపం ఇది డిమ్ అయిపోయింది, అలా కనిపించట్లేదు.
అలా అక్క మళ్ళీ వచ్చినంత వరకు అలానే ఉంటుంది అనమాట. ఇదన్నమా కికి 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 కికి.
మళ్ళీ వీళ్ళిద్దరికి ఐదు నిమిషాలు పడదు.
ఏ ఐదు నిమిషాలు పడకపోయినా ఆడుకుంటారు తెలుసు, నవ్వుకుంటారు. మళ్ళీ నాలుగున్నర వరకు వెయిట్ చేయాలి. అసలు నువ్వు వాచ్ ఇలా తిప్పేస్తే బాగుండు అనిపిస్తుంది తెలుసా ఒక్కొక్కసారి. ఇంక ఇప్పుడైతే తింటున్నాం అనమాట. మా ఆయన అయితే తినేశారు, మా అమ్మమ్మ గారు తినేశారు, నేను తింటున్నా. ఈరోజు మా గీతమ్మ అయితే తినలేదు. లంచ్ అదే బ్రేక్ కూడా ఇంకా దానికి బాక్స్లోనే పెట్టాను. ఇంకా అక్కడ తినిపిస్తున్నారో లేదో ఏం తెలియదు మాకు. ఫోన్ చేస్తుంటే నాకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. దానికి పెట్టకుండా తినబుద్ధి కావట్లేదు యాక్చువల్గా. అంటే అది కడుపు మార్చుకొని వెళ్ళి ఏడ్చుకొని ఉంది కదా, చూడు దానికి కనీసం తినిపించకుండా మనం ఎలా తినేస్తున్నామన్న ఫీలింగ్ వస్తుంది. బట్ తప్పదు, అది వచ్చేసరికి మనం ఆనందంగా ఉండాలంటే ఎంతో కొంతైనా తినాలి కదా. సో ఇంకా టైం అయితే పదకొండు పది అవుతుంది. ఇంకా బీరకాయలు అన్నీ గీస్తాను అనమాట. ఈరోజు బీరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఈ డయాస్ అంతా నీట్గా క్లీన్ చేస్తాంలేండి, అందుకే కడిగేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు కట్ చేసేస్తాను. ఇంకా అమ్మమ్మ గారు లెనిషా పాప అయితే పడుకుందనమాట. సో కట్ చేసి అందాక ముక్కలు సైడ్కి పెడతాను, తర్వాత వండుతాను. రైస్ అయితే పెట్టేసాను మార్నింగే. అయితే బీరకాయ ముక్కలు కోసి కూర వండుతున్నాము. ఇక్కడైతే మకానా చాలా రోజులైంది తెచ్చి. సో ఇది నెయ్యిలో వేపేసి ఉంచాలి. వేసేయండి.
చాలు చాలు, ఎందుకు ఇంకెక్కువ అయిపోతుంది. ఈ ప్యాకెట్ అనమాట, అందుకోసం అంత నెయ్యి వేసాం మేము, పిల్లలకి హెల్దీ కదా. ఇందులో వచ్చేసరికి కొంచెం వచ్చేసరికి మొత్తం నెయ్యిలో ఫస్ట్ వేపేస్తాను, కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసి గీతమ్మ తినడానికి సైడ్కి ఉంచుతాను. మిగతా వచ్చేసరికి సగం ఏపినవే సైడ్కి ఉంచుతాను, మిగతా సగం ఏపినవి లెనీషమ్మ కోసం పొడి చేస్తాను అనమాట. సో మకానా ఇది ఉగ్గు రెడీ చేస్తాం కదా దాన్ని కూడా, అందుకోసం
కరివేపాకు వేసి చట్నీలా చీరలా.
ఇదిగోండి వేపుతున్నాను అనమాట. సో ఇవన్నీ వేపి ఒక డబ్బీలో వేస్తాను. ఫస్ట్ ఉప్పు కారం పసుపు పెట్టేసి వేపినవి ఇవి అనమాట. కింద ఉప్పు కారం అనేది <coughs> కొంచెం ఫ్రై అయ్యింది, దగ్గు అయితే దారుణంగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కప్పు వేసేస్తాను కొంచెం సేపు ఆగాక, అంటే వేడిగా ఉన్నాయి అందుకోసమని. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా గీతు వాళ్ళ టీచర్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదనమాట, గీతు తినలేదని చెప్పడానికి, బాక్స్లో పెట్టిన ఫుడ్ తినిపించండి అనడానికి. ఎత్తకపోతే ఇంకా మేము ఎవరి దగ్గర అయితే జాయిన్ చేసామో ఆ సార్కి కాల్ చేశాను అనమాట. ఆ సార్కి కొంచెం చెప్పండి, నాకు ఏదనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మిమ్మల్ని నమ్మే కదా మేము పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నాము అని చెప్పాను అనమాట. చెప్తే ఓకే అతను వాళ్ళకి చెప్పినట్టున్నారు ఆ మేడంకి, ఆ మేడం దగ్గర నుంచి అయితే ఫోన్స్ వచ్చాయి నాకు. సో ఇందాక వచ్చేసరికి తిన్నారా పాప, బ్రెడ్ తిన్నదండి అని, పర్లేదండి ఇప్పుడు బాగానే ఉంది అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఒంటి గంట అయింది టైము, ఇందాక పదకొండప్పుడు అనుకుంటా నేను చేశాను. పదకొండప్పుడు ఓకే బాగుందండి తింటుంది, మీరు భయపడకండి అని అన్నారనమాట. తినిపించాము తింటుంది అనేసి. ఇప్పుడు ఒంటి గంట అప్పుడు ఫోన్ చేశారనమాట మళ్ళీ, అస్సలు పాప ఉండట్లేదండి బాగా ఏడుస్తుంది, మీతో మాట్లాడుతుందంటే అంటే ఇచ్చారనమాట. మాట్లాడినా కూడా గీతకు ఆగట్లేదు, ఏడుపు విపరీతంగా ఏడుస్తుంది. ఇంకా మేడం అన్నారు, మేడం వచ్చి తీసుకెళ్ళిపోండి ఈ పూటకి ఈ రోజుకి అని అన్నారు. ఇంకా మా ఆయనకి ఫోన్ చేశాను తీసుకురమ్మని, చూడాలి తీసుకొస్తున్నారో ఎంతసేపు పడుతుందో గీతకు వచ్చేసరికి. సో ఇంకా గీతం అయితే వచ్చేసింది,
మధ్యాహ్నం వచ్చింది కదా.
ఈరోజు మధ్యాహ్నం వచ్చేసింది అల్లరి పెట్టుకొని. సో ఇక్కడ వచ్చేసరికి ఈరోజు కూర ఫ్లాప్ అయిపోయింది అనమాట, అట్టర్ ఫ్లాప్ అనమాట, చేదుగుంది. వేరే పకోడీ వేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము గీతకతో బాగా స్పెండ్ చేస్తున్నాం అనమాట. లెనీషా అయితే పడుకుంది, అమ్మమ్మ గారు కూడా ఇప్పుడే పడుకుంటున్నారు. ఇంకా తనతో నేను ఆడుకుంటా కొంచెం సేపు, తర్వాత నేను కూడా రెస్ట్ తీసుకుంటా. సెల్ ఛార్జింగ్ పెట్టేస్తా ఫస్ట్ ఒక సైడ్కి, అలాగైతే తన దగ్గర ట్యాప్ తీసుకొని ఆపేసి ఆడుకోవచ్చు. ఇల్లు ఇంట్లో లైట్ ఆపేసాను అందుకే చీకటిగా ఉంది. సో టైం అయితే ఫైవ్ థర్టీ దాటిపోయింది, సిక్స్ దగ్గర అయిపోతుందిలేండి టైము. సో ఇప్పుడు స్నానం చేయవలసి వచ్చింది కొన్ని కారణాల వల్ల, లేడీస్ ప్రాబ్లమ్స్. సో ఇప్పుడైతే పాపకి అయితే బ్రెడ్ తినిపిస్తున్నా.
ఈవినింగ్ సిక్స్ అయిందనమాట, మార్నింగ్ కాదు. సో పాపకు పెడతాను. ఆల్రెడీ మధ్యాహ్నం వచ్చేసింది కదా, ఇంక ఇప్పుడే పడుకొని లేసాం అందరం. తనకి కూడా రీఫ్రెష్గా ఉంటుంది, తింటే ఆకలి ఉంటుంది కదా, లేచిన వెంటనే తగ్గుతుంది అని చెప్పేసి. రాయి కూర్చో. ఇంకా పాపకైతే ఉగ్గు తినిపించి స్నానం చేయించాను, ఇప్పుడే అయిపోయింది. ఇక్కడైతే చూడండి అనేసాను, అందుకోసం మా ఆయన కష్టపడుతున్నారు అనమాట, చపాతీ ముద్ద కలుపుతున్నారు. ఏమైనా చెప్తావా నాని?
కష్టాలు ఉన్నప్పుడు మాట్లాడు.
మొహం చూపించు. పూరి ముద్ద కలిపి సలిసిపోయే మొహం చూపించు ఒకసారి, అందంగా ఉన్నావు.
మరి ఉదయం డ్యూటీ చేసుకొని వచ్చి రోజు రాత్రి సాయంత్రం ఇలా పనులు చేస్తుంటే తెలుసుకోవాలి.
చెయ్యాలి మరి, అప్పుడప్పుడు చేస్తుండాలని చెప్పాను కదా ఇందాకే సమ్ ప్రాబ్లం అని చెప్పేసి. ఇంకా నాకు చాలా అంటే చాలా అన్ఈజీగా ఉంది, అస్సలు బ్యాక్ పెయిన్ హెవీగా ఉందన్నమాట. ఆఫ్టర్ చాలా డేస్ తర్వాత కదా, అందువలనేమో స్టమక్ పెయిన్ బ్యాక్ పెయిన్ తట్టుకోలేకపోతున్నాను. సో అందుకోసమే మా ఆయన చేస్తున్నారనమాట. సో ఇంకా నేనైతే నెమ్మదిగా ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని చపాతీ అయితే పామేశాను, ఎందుకంటే అమ్మమ్మ గారు నిలబడి చేయడం కష్టం. మా ఆయనకు అప్పచెప్పేశాను చపాతీ పామేసి, ఇంకా చెప్తున్నారనమాట. నాని thanks Nani,
Thanks. బయట వాళ్ళు
చేస్తున్నావు కదా. ఏదైనా కొంతమంది చెయ్యరు, అందరిని ఇలాగ ఉండరు కదా నాని. నాని
అందరు నీలాంటి వాళ్ళు కూడా కష్టపెట్టే వాళ్ళు ఉండరు అంటున్నాను.
నాని ఎందుకు నీ వీడియో ఎత్తేసరికి ఏంటన్నావు ఫస్ట్ అందరినీ ఇలాంటి వాళ్ళు ఉండరు అన్నావు, తర్వాత వీడియో ఆన్ చేసేసరికి నీ ఇలా కష్టపెట్టిన వాళ్ళు కూడా ఉండరు అన్నావు. అందరిని అలాంటి వాళ్ళు ఉండరు అంటే రేరుగా అంటే
నీలాంటి వాళ్ళు ఉండరు అంటే మొగుళ్ళని కష్టపెట్టే వాళ్ళు ఉండరు అని చెప్పేసి అంటున్నాను.
చూసారా, నేను ఆల్రెడీ వాళ్ళకి సిచ్యువేషన్ ఇందాకే చెప్పాను, నువ్వు నిన్ను మళ్ళీ వేసుకుంటారు.
ఎటువంటి సిచ్యువేషన్లో కూడా భర్తని కష్టపెట్టినవారు భార్యలు అపురూపంగా చూసుకుంటారు, కొంగుని ముడేసుకొని తిప్పుతూ ఉంటారు.
అవునా? అవును అవును, నేను ముడేసుకున్నా నువ్వు నా దగ్గర ఉండవు కదా, అందుకే వదిలేసాను. ఎవరైనా ముడిప్పుకొని పట్టుకెళ్ళిపోతారంటావు.